హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేస్తున్నా మా ఇంట్లో. అంటే నేను <clears throat> continue చేస్తా బిర్యానీ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ రోజు మనము అది వీడియో క్లారిటీ లేదు అనేసి, క్లారిటీ అంటే సరిగ్గా ఎవరికి అర్థమైందో కాలేదో అనేసి ఇప్పుడు కరెక్ట్ అన్ని కొలతలతోని కరెక్ట్గా చూపిస్తున్న బిర్యానీ అనేది. చూడండి, చేయండి. నా టైప్లో బిర్యానీ చేద్దామా? Let's go. ఇది K one and half K G chicken తీసుకున్నా. ఆ రైస్ కూడా నేను వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. బాస్మతి రైస్ తెప్పించిన. Basmati rice one and half, chicken వచ్చేసి వన్ అండ్ హాఫ్. దీనికి చూద్దాం మనం చేసుకోవాలి. ఫస్ట్ అనేది నేను అల్లం వెల్లి పేస్ట్ వేసేస్తాము. అల్లం వెల్లి వేసేసుకుంటున్నా. తర్వాత మనము దీనికి సంబంధించిన అన్ని వేసేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఇష్టము, పచ్చిమిర్చి అన్న ఎక్కువ వేసుకోవచ్చు, ఎండు కారం అయినా ఎక్కువ వేసుకోవచ్చు. ఏది తినేవాళ్ళు అది వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి అబ్బా అనుకునే వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇది కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేస్తా, ఎండుమిర్చి తక్కువ వేస్తా. ఇలాచి, సాజీరా, సాజీరా మనం కొంచెం రైస్లో వేస్తా, కాకపోతే ఫ్లేవర్ కోసం అనేసి ఇందులో వేస్తున్నా కొంచెము. ఇప్పుడు లవంగాలు వేసేద్దాం. సాల్ట్ వేసేసుకుంటున్నా, కొంచెం కారము, కారం వేసుకోవాలి. ఇది చెప్పిన కదా తినేదాన్ని బట్టి మనము ఇదంతా కలిపేసుకున్నాం ఒకసారి. చికెన్ మాత్రం మనము ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది. ఇది చెయ్యి తిరుగుతూనే ఉండాలి. చెంచాతో కూడా కలుపుకోవచ్చు, కానీ చెయ్యితో కన్నా చెంచాతో ఎంత మంచిగా కలవది, చెయ్యితోనే బాగా కలుస్తుంది. కాబట్టి మనం చెయ్యితోనే బాగా కలపాలి. మేము చికెన్ బిర్యానీ ఎందుకు చేస్తున్నామంటే ఈరోజు మా ఇంటికి చిక్కి వచ్చింది. చిక్కి వచ్చిన స్పెషల్ స్పెషల్ కోసం మేము చికెన్ బిర్యానీ చేస్తున్నాం. చిక్కి కోసం చికెన్ బిర్యానీ, ఓకేనా? ఇది కరివేపాకు, కొత్తిమీర, పుదీనా బాగా సన్నగా తరిమి పెట్టుకున్నాను అనమాట. వాటర్లు వేసి ఇది కరివేపాకు, కొత్తిమీర పెట్టుకున్నాను అనమాట. ఇది బాగా కలిపి పెట్టాలి. మనం ఇది కలుపుతూనే ఉండాలి, వేసినప్పుడల్లా కలుపుతూనే ఉండాలి, వేసినప్పుడల్లా కలుపుతూనే ఉండాలి. పుదీనా పుదీనా కూడా వేసేసుకోవాలి. పుదీనా అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఫ్లేవర్ బాగా వస్తుంది, స్మెల్ మస్తు ఉంటుంది కాబట్టి కొంచెం పుదీనా.
గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ వేసేసుకుంటున్నా. ఇది ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడా వేసేసుకుంటున్నా. ఇది మనం ఇందాక ఆనియన్ అనేది ఎంచుకున్నాం కదా, వేసుకోవాలి. ఇది ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకోవాలి. ఆయిల్తోనే టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత ఫ్రైడ్ ఆనియన్ వేసేసుకోవాలి. మంచిగా గోల్డ్ కలర్ వేయించుకొని పెట్టుకున్నాం కదా, అది ఆనియన్ మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఉల్లిగడ్డ అనేది ఎంత వేసుకుంటే అంత బాగా టేస్ట్ వస్తుంది. మనం వేసుకునే దాన్ని బట్టే టేస్ట్ ఉంటుంది. ఇది బాగా కలపాలి. ఒక ఇది మొత్తం చికెన్ కలప మంచి నానాలంటే ఒక వన్ అవర్ పడుతుంది. వన్ అవర్ నానబెడితే కూడా బాగా వస్తుంది చికెన్ బిర్యానీ. కాకపోతే ఇక మనకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. కానీ ఇది ఎంత కలిపేదాన్ని బట్టే దీని టేస్ట్, మనం ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది అనమాట. బాగా కలపాలి. కొంచెం సాజీర వేసేసిన, వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఉడక సెవెంటీ పర్సెంట్ ఉడకబెడదాము. పసుపు వేసుకున్నా, వేసుకున్న తర్వాత నిమ్మకాయ జ్యూస్ అనేది విండేసుకుందాము. ఇప్పుడు పెరుగు వేసుకుందాము. నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ ఈ ఈ చికెన్కి నేను వన్ అండ్ హాఫ్ పెరుగు వేసుకున్నా. వన్ అండ్ హాఫ్ పెరుగు వేసుకొని బాగా కలిపేస్తున్నాను అనమాట. చూడండి, ఇది మనకు ఇది చూడండి సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు వేసేసుకో. ఇప్పుడు ఇది దమ్ముకు తినాలి. ఇప్పుడు నెయ్యి ఇదంతా ఆనియన్ వేసేద్దాము. ఇది మొత్తం ఆనియన్ అనేది మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్ ఉంది కదా, అది అనేది మంచిగా వేసుకోవాలి. ఇవి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి నెయ్యి వేసేసుకున్నా. ఇప్పుడు మనం దాని మీద బరువు పెట్టేసేసుకుందాం. ఇదే వాటర్ ఇదే వాటర్ బొవ్వ అనేది దీని మీద పెట్టేసేసుకున్న బరువు. ఇదే దమ్ముకు ఒక ట్వంటీ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి ఓపెన్ చేసి. ఉడికింది మంచిగా. ఒక్క నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెట్టినా బాగా ఉడికింది. ఇట్లా చూసుకోవాలి మనం, సైడ్ నుంచి చూసుకోవాలి. ఉడికి మనము ఇట్లా సైడ్ నుంచి చూసుకోవాలి ఉడికిందా లేదా అనేసి. ఉడికింది కాబట్టి ఇప్పుడు ఫైనల్గా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. చాలా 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 బాగుంది. మంచి స్పైసీగా చేసుకున్నాము. అసలు ఎంత బాగుందో అసలు. నాకు చాలా బాగా నచ్చింది. ఇదే ప్రాసెస్లో మీరు చేయండి, చూడండి చూడండి Sunitha vlogs.
చికెన్ కోసం బిర్యానీ, చికెన్ బిర్యానీ అదే స్టేటస్ పెడతాను, ఇష్టం మరి.